మెదక్ జిల్లా కేంద్రంలో పాత బస్టాండ్ నుంచి రామ్దాస్ చౌరస్తా వరకు హర్ ఘర్ తిరంగా ర్యాలీలో పాల్గొన్న మెదక్ ఎంపీ రఘునందన్ రావు. ఈ సందర్భంగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ భారతదేశం ప్రపంచ దేశాలకు విద్యావంతులను అందిస్తుందని పేర్కొన్నారు. ప్రపంచంలో మొట్టమొదటిగా భారతదేశం నలంద విశ్వవిద్యాలయం నెలకొల్పి విద్యావంతులను తయారు చేసిందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ తదితర బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కళాశాలల యాజమాన్యాలు ఇంత సూర్యుడు ఇంత ఎండ కొడుతున్నా మేమంటే రాజకీయ నాయకులు ఎలక్షన్ల అవసరాలు ఉంటాయి కాబట్టి తిరుగుతారు అనుకున్నా, మా చిన్నారి చెల్లెళ్ళు ఈ భారతదేశం మాది, మా తమ్ముళ్ళంతా మా భవిష్యత్తు కోసం మేము వస్తామని ఈరోజు ఇంత గొప్ప సంఖ్యలో ఇక్కడికి తరలి వచ్చినటువంటి మెదక్ పట్టణ విద్యార్థి లోకానికి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఏం చేయాలి పంద్రాగస్టు నాడు మనమందరం కాలేజీలకు స్కూళ్ళకు పోతాం. ఇంట్లుండే మీ నాన్నకి చెప్పి మీ ఇంటి మీద జెండాని ఎగరేపిస్తారా? ఎగరేపిస్తారంటే వాళ్ళు చేతులు ఎత్తురి. వెనకాల కొందరు ఎత్తుతలేరు, జెండా ఎగిరేయరా? జాతీయ జెండా పంద్రా ఆగస్టు రోజు ఎత్తి ఎగుతు ఆ చెట్టు కింద వాళ్ళు ఎత్తుతలేరు. అచ్చా, పక్క దేశం వాళ్ళ బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిర్రా? నీడలు ఉన్నారు కాబట్టి మాట్లాడతలేరా? జర ఎండకు రారు తమ్మి. సో అందుకని ఇది నాది అని ప్రతి ఒక్కరం కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దీన్ని ఇంత గొప్పగా ఉన్నారు కాబట్టి భారతదేశం చదువుకున్న వాళ్ళందరినీ ప్రపంచ దేశాలకు ఇస్తుంది. సత్యనాదేలా ఏ దేశం? ఏ దేశం? ఏ స్కూల్లో చదువుకున్నాడు? మనలాగానే గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని ఆడి దాకా పోయిండు. ఎందుకు? మన లోపల మాత్రమే ఆ టాలెంట్ ఉంది. ప్రపంచాన్ని శాసించే టాలెంట్ ఉన్నటువంటి విద్యార్థులు పుట్టిన గడ్డ ఏంటంటే మన భారతదేశం. ప్రపంచంలో ఎవ్వనికి చదువు తెలియనప్పుడు, ఈ దేశంలో స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు లేనప్పుడు ప్రపంచానికి చదువునిచ్చినటువంటి యూనివర్సిటీ పేరు నలంద యూనివర్సిటీ. ఆ నలంద యూనివర్సిటీని ఇలా ప్రపంచానికి తిరిగి పునఃపరిచయం చేస్తుంది ఎవరంటే నరేంద్ర మోడీ గారు. సాంఘిక శాస్త్రంలో మన చరిత్ర మనకు చెప్పరు. బాబర్లు, అక్బర్లు, బీర్బల్లు, గజనీల చరిత్రనే చెప్తారు. కానీ ఈడున్న ఫోటోలలో ఒక భగత్ సింగ్ చరిత్రను, సుభాష్ చంద్రబోస్ చరిత్రను, ఆడ పెట్టుకున్న శివాజీ మహారాజ్ చరిత్రను మనోళ్ళు.